Open curtain unveiling జరిగింది. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ మన శంకర్ పల్లిలో నేహా శెట్టి గారి చేతుల మీదుగా. నేహా శెట్టి గారు మన శంకర్ పల్లి వచ్చారు. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఇనాగ్రేషన్ చేయడం.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్యేం ప్రజాం దదుః భాగధేయేవైనేహం ప్రణహతి బ్రాహ్మణ ఆయుషే ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా ప్రీణాది.
గ్రాండ్ ఇనాగ్రేషన్ జరిగింది. సో నేహా శెట్టి గారు కలెక్షన్ అంతా చూశారు. మనందరినీ కలవడానికి మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చేసారు. గ్రాండ్ ఇనాగ్రేషన్ జరిగింది. సో నేహా శెట్టి గారు కలెక్షన్ అంతా చూశారు. మనందరినీ కలవడానికి మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చేసారు.
ఫస్ట్ ఇది రాని వచ్చిన తర్వాత ఇలా మాట్లాడదు.
Men's floor, okay. I'm sorry, I'm sorry.
అరే డీజేటీలు డీజేటీలు డీజేటీలు.
అందరేంటి డిజిటల్ డిజిటల్ అంటున్నారు? రాధిక లేదా అక్కడ? ఓ.
ఆ డ్రెస్ చూసి అంటున్నాడు మేడం, మిమ్మల్ని కాదు.
డీజే టిల్లు అంటే రాధిక మేడం.
దానికి బ్రాండ్ పడుతుంది కదా.
Thank you. It's actually same.
పదండి, అయిపోయింది, పదండి.
అట్లాంటివా?
Long frocks madam, long madam sir. ఏ మెటీరియల్ ఇవ్వ అన్న, మెటీరియల్ ఇవ్వన్నా మేడంకి. మంచి colour, bright colours the, bright colours the.
Okay, thank you.
Madam.
Okay.
Sir, sir, ఇటు సార్, ఇటు ఇక్కడ సార్.
Okay.
మీకు అంతా కూడా రీజనబుల్ గా ఉంటాయి మన దగ్గర.
Prices also.
Prices అంతా కూడా మిడిల్ క్లాస్ సెగ్మెంట్ అందరికీ అనుకూలంగా ఉండేలాగా రేట్లు కానీ బాగుంటాయి.
Okay.
చాలా ఇయర్స్ ఓల్డ్ కదా, 50 సంవత్సరాలు.
Obviously మీకు తెలుసు.
దాని మీద
నడవాలి, నడవాలి, ఫాస్ట్ నడవాలి ప్లీజ్.
This is also traditional.
Yeah.
అంటే
కెమెరా.
అలా నన్ను ఫోన్ ఇంకా.
ఈరోజు ప్రముఖుల చేతుల మీదుగా, నేహా శెట్టి గారి చేతుల మీదుగా ప్రారంభం అవడం చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా ఈ శంకరపల్లి సరౌండింగ్ 40-50 విలేజెస్ ఇక్కడ సముదాయం ఉంది. అయితే ఇక్కడ సరైన స్టోరు, సరైన ఇది వెరైటీలు లేకపోవడం నేను గమనించడం వల్ల ఇక్కడ సిటీకి రావాల్సిన అవసరం లేకుండా హైదరాబాద్కి, సికింద్రాబాద్కి అంత లాంగ్ జర్నీ రావడం వెళ్ళడం అంటే 3 to 4 hours journey పడుతుంది. ఇవన్నీ కంప్లీట్గా అది స్కిప్ చేసుకొని హైదరాబాద్ వెరైటీలు కంప్లీట్గా ఇక్కడ శంకరపల్లి స్టోర్లో పెట్టడం జరుగుతుంది. అలాగే ఇది శంకరపల్లిలోనే ఈ సరౌండింగ్స్లోనే అతిపెద్ద స్టోరు. అలాగే ఇందులో మీకు ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఫ్యామిలీ ఉంటారో వీళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే ధరలు పెట్టడం జరిగింది. ఈ చందన బ్రదర్స్ అంటేనే మధ్యతరగతి కుటుంబాలకి పెట్టింది పేరు. మా యొక్క 50 సంవత్సరాల యొక్క అనుభవాన్ని అంతా మేము ఈ స్టోర్లో ఇంకా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఏ స్టోర్ అయితే మేము పెడతామో ఆ స్టోరు అప్డేట్ అవుతుంది. డిజైన్లో కావచ్చు అండి, వెరైటీలు కావచ్చు, రేట్లు కావచ్చు, మాకు ఖచ్చితంగా మీకు అందజేయడం జరుగుద్ది. అలాగే మాకు ఇన్ని స్టోర్స్ మీద మేము బల్క్ పర్చేజింగ్ చేయడం వల్ల రేట్లు రీజనబుల్గా ఇవ్వగలుగుతాం. ఇప్పుడు మధ్యలో మీడియేటర్స్ కానీ, ఈ ఏజెన్సీలు, ట్రేడర్స్ ఇవందరూ కూడా మధ్యలో ఉన్న వ్యక్తులు ఉంటారు. వీళ్ళెవరిని మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర, డైరెక్ట్గా వేవర్స్ దగ్గర తీసుకోవడం జరుగుద్ది. అందువల్ల కస్టమర్కి మేము అందుబాటు ధరలో ఇవ్వడం జరుగుద్దండి. Thank you.
Neha హాయ్, మన వాళ్ళందరూ మీకోసం వెయిటింగ్. మీరు ఏ కలర్ శారీ వేసుకొస్తారో కూడా గెస్ చేశారు. ఓకే, జావ్.
Like good afternoon everyone. So ఇది మా 6th store open అయిందండి శంకర్పల్లిలోని. సో ప్లీజ్ అందరూ విజిట్ చేసి మా కొత్త ఆఫర్లు ఇంకా అన్నీ ఎట్లా ఉన్నాయి అంత ఎక్స్ప్లోర్ చేయండి, ఎలాగుందో చూడండి. ప్లీజ్ ప్లీజ్ మోస్ట్ welcome, చూడండి ఎట్లా ఉందో. నేను అంత మాట్లాడను.
ఇప్పుడు నీకు ఎలా కావాలి పెట్టుకో.
చాలా హ్యాపీగా ఉందండి. ఇది మా 6th showroom చందన బ్రదర్స్ ఇక్కడ శంకర్పల్లిలో ఓపెన్ చేస్తుంది. 6th showroom అండి. అండ్ ప్లీజ్ అందరూ ప్లీజ్ విజిట్ చేయండి స్టోర్కి. అండ్ నమస్కారం ప్లీజ్, అంటే శంకర్పల్లి ప్రజలకి అందరూ వచ్చి విజిట్ చేయండి. చాలా మంచి ఆఫర్లు ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ 150 రూపీస్ నుంచి 10,000, 20,000 పట్టు చీరలు, ఎథ్నిక్ వేర్ అన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ 100 రూపీస్ నుంచి ఉన్నాయండి. 150 రూపీస్ చీరల నుంచి పట్టు చీరలు అన్నీ ఉన్నాయి, అన్ని సెక్షన్స్ ఉన్నాయి. So please come and definitely visit.
అంటే ఇప్పుడు సిక్స్త్ షోరూమ్ ఎక్కడ నుంచి? ఇప్పుడు మన తెలంగాణలో సిక్స్త్ షోరూమ్ అయితే
అవునండి, తెలంగాణలో 6 షోరూమ్ అండి. అవును,
తెలంగాణ మొత్తం ఓవరాల్ ఇండియాలో.
ఓవరాల్గా మా అండర్ నా 6 ఉన్నాయండి. ఎస్.
ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి నమస్కారం. కంగ్రాచులేషన్స్ సతీబాబు గారు అండ్ సునీత గారు on your 6th store opening in Shankarpally. ఇక్కడ I think this is the largest store that you all have open, so congratulations. And ఇలాగే మీరు ఇంకా లార్జెస్ట్ స్టోర్స్ ఓపెన్ చేయాలి అని నా కోరిక. టు స్టార్ట్ విత్, నేను మొత్తం స్టోర్ చూశాను. ఇక్కడ ఉన్న వెరైటీలు, ఇక్కడ ఉన్న ఆఫర్స్ ఎక్కడ దొరకదు. I have open many stores, but ఇట్లాంటి ఆఫర్స్, ఇట్లాంటి వెరైటీ ఎక్కడ చూడలేదు. So Shankarpally, y'all are lucky. మనకు లేదు అటు సైడు హైదరాబాద్లో, బట్ మీరు లక్కీ. ఇక్కడ వచ్చేయండి, షాప్ చేయండి and y'all will get the best offers. This is one stop shop for all the shopping that y'all need. Thank you.
Chandana brothers open చేసినటువంటి పెద్దలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మా మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా వీలైనంతగా పెద్ద మున్సిపల్లోనే ఫస్ట్ ఇది ఓపెనింగ్ అవుతుంది. 6th branch అంటున్నారు, 6th కాదు సార్, ఇంకా 7, 8, 9 బ్రాంచెస్ కూడా ఓపెన్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చందన బ్రదర్స్ అనేది ప్రతి ఏరియాలో ఒక బ్రాంచ్ అనేది ఇప్పుడు కాదు, ఒక బ్రాండ్ అది. యాక్చువల్లీ మా పెళ్ళి కూడా మేము చందన బ్రదర్స్లోనే షాపింగ్ చేసాము. సో ఈ మా మున్సిపల్ సిబ్బంది, మా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, ఊళ్ళల్లో అందరికీ కూడా దగ్గర అవుతుంది కాబట్టి మీ యొక్క బ్రాంచ్ ఇంకా మరింతగా పెరగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఓపెన్ చేస్తున్నందుకు మీ అందరికీ, స్నేహ శెట్టి గారికి thank you very much అండి మీరు వచ్చినందుకు మా శంకర్పల్లికి. I think you are first time coming to the Shankarpally.
Yes, first time.
How do you feel to come Shankarpally?
Amazing అండి, గ్రాండ్ welcome అయింది. ఇక్కడ వెళ్ళి ఇప్పుడు వెళ్ళి మాట్లాడాలి నేను. I'm waiting.
Okay, thank you అండి. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ మీరు ఎన్నోసార్లు శంకర్పల్లికి రావాలని కోరుకుంటూ thank you అండి. మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా ఇట్లాంటి ఓపెనింగ్ చేసినందుకు, మరిన్ని ఓపెన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you అమ్మ.
ఎన్నోది షోరూమ్ ఇది?
ప్యాట్నీ సెంటర్ చందన బ్రదర్స్ వారి ఇది అనుబంధ సంస్థ అండి. ఇది 6వ స్టోర్ అండి శంకరపల్లిలో.
శంకర్పల్లి అంటే రూరల్ ఏరియా రావడం కారణం చందన బ్రదర్స్ అంటే సిటీలో ఉన్నట్టు దాని మీద ఉంటుంది, కాస్ట్ కూడా హైయెస్ట్ ఉంటుంది అని చెప్పి కొద్ది టాక్. మరి ఈ రూరల్ ఏరియా ఇక్కడ వర్కౌట్ అవుతుంది అనుకున్నారా మీరు?
చందన బ్రదర్స్ అంటేనే మిడిల్ క్లాస్ సెగ్మెంట్ అండి. ఇది గత 50 సంవత్సరాలు కలిగిన చరిత్ర ఉన్న సంస్థ ఇది. మీకు చందన బ్రదర్స్ ఒకవేళ ధరలు ఎక్కువ అని అనిపిస్తే ఇన్ని సంవత్సరాలు సర్వే కాలేమండి. మేమంతా కూడా జెన్యున్గా వ్యాపారం చేసాం, మా పెద్దవాళ్ళు చేశారు, మేము సెకండ్ జనరేషన్, మేము కూడా అదే లెగసీని మేము కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ స్థానంలో ఉండగలిగాం.
ఎన్ని సంవత్సరాలు స్టోర్ స్టార్ట్ అయిపోయింది చందన బ్రదర్స్?
ఇది 1971 అండి వాస్తవంగా.
మొదట ఎక్కడ ప్రారంభించారు?
ఇది మొదట రాజమండ్రిలో స్టార్ట్ అయింది, తర్వాత విశాఖపట్నం, అలాగే హైదరాబాదు, ప్యాట్నీ సెంటర్, ఇట్లాగా ప్రారంభం చేయడం జరిగింది.
మీకు శంకర్పల్లిలో ఎందుకు ఇక్కడ స్టోర్ పెట్టడం అంటే, ఇక్కడ సరౌండింగ్ ఒక 40 విలేజెస్ ఉన్నాయండి ఈ శంకర్పల్లి సరౌండింగ్లో. ఇక్కడికి సరైన స్టోరు వెరైటీలు ఒక చోట దొరికేటట్టుగా ఎక్కడ నాకు కనపడలేదు. ఇంత పెద్ద వెరైటీస్ అంటే ఇంత కలెక్షన్ తోటి. అయితే వీళ్ళందరికీ కొద్దిగా మోస్తరుగా బిజినెస్ కావాలంటే హైదరాబాద్ వెళ్ళడం జరుగుతుంది. హైదరాబాద్ వెళ్ళాలంటే, వెళ్ళి రావాలంటే 3 నుంచి 4 గంటల సమయం వృధా అవుతుంది. మీకు హైదరాబాద్లో ఏదైతే టేస్ట్ ఉంటుందో కంప్లీట్గా ఇక్కడ మనం శంకర్పల్లి స్టోర్లో పెట్టడం జరిగిందండి. యా,
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటున్నాయి సార్ హైయెస్ట్ ఎంత వరకు?
ఎగ్జాక్ట్లీ. అయితే మాది 150 రూపాయల నుంచి శారీ స్టార్ట్ అవుద్దండి. అంటే మేము రేట్లు ఎందుకు రీజనబుల్గా ఇవ్వగలుగుతాం అంటే, మేము డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్తాం. మధ్యలోని ఏజెన్సీలు, ట్రేడర్స్, డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళు ఉండరు. ఆ బెనిఫిట్ డైరెక్ట్గా మేము కస్టమర్కి ఇవ్వగలడం జరుగుతుంది అన్నమాట. అంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్, డైరెక్ట్గా వేవరు, డైరెక్ట్గా మనకే. ఈ మధ్యలో ఎవరైతే ఉండరో వాళ్ళు వాళ్ళ యొక్క లాభాలు ఇవన్నీ ఏదైతే బెనిఫిట్ ఉంటుందో అది మేము డైరెక్ట్ కస్టమర్కి అందజేయగలుగుతాం. అట్లా
ఇప్పుడు ఇక్కడ ఏ ఏ రకాల బట్టలు దొరుకుతాయి సార్?
ఇది కంప్లీట్గా ఫ్యామిలీ స్టోర్ అండి. మీకు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ అమ్మ నాన్నగారులు కావచ్చు, లేదంటే టీనేజ్ అమ్మాయిలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, చివరికి బెడ్ షీట్లతో సహా మన దగ్గర అందరికీ అందుబాటులో ఉండేలాగా మనం ఇక్కడ వెరైటీలు పెట్టడం జరిగిందండి.
ఇక్కడ పెట్టాలని థాట్ ఎట్లా?
అదేనండి, నేను ఇక్కడ మార్కెట్లో స్టడీ చేస్తే ఇక్కడ సరైన స్టోరు లేదు. అయితే ఎవరికైనా మనిషి అన్న ఎవరికైనా కూడా వెరైటీ కంపల్సరీగా కావాల్సిందే. అయితే ఈ స్టోరు ఇక్కడ పెట్టడం వల్ల అందరికీ కూడా అనుకూలంగా ఉండడం జరుగుద్ది. ఆ నమ్మకంతో పెట్టడం జరిగింది.
అంటే ఇంత చిన్న సిటీలో కూడా ఆల్రెడీ కొన్ని స్టోర్స్ ఉన్నాయి ఆల్రెడీ. కానీ ఇప్పుడు వాళ్ళని తట్టుకొని మీరు మీ స్టోర్ నిలబడతారు ఆ రేట్ పోటీ.
మీకు ఒకటండి, ఎలా ఉంటుందంటే మార్కెట్లో ఇప్పుడు కూడా 4 షాపులు రావడం వల్ల మార్కెట్ డెవలప్ అవుతుంది. ఆ పబ్లిక్ సిటీలకి వెళ్ళడం ఆగిపోతారు, ఇక్కడే బేరం జరుగుతుంది. దానివల్ల ఏమవుద్దంటే అంటే కనెక్టివిటీ అనమాట. ఇప్పుడు రెస్టారెంట్లు కావచ్చు, మీకు ఆటోలు కావచ్చు, ఈ సరౌండింగ్ స్మాల్ స్మాల్ బిజినెస్లు కావచ్చు, ఎప్పుడు కూడా మార్కెట్ అన్నది 4 షాపులు సముదాయం ఉండాలి. ఉన్నప్పుడే మీకు బిజినెస్ అన్నది జరుగుద్ది. అలాగే మా కాంపిటేటర్స్ అని మేము ఎప్పుడు కూడా అనుకోం, వాళ్ళందరూ రావాలని మేము కోరుకుంటాం.
ఇప్పుడు వీళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ చుట్టుపక్కల ఉన్న జనాలకి?
చుట్టుపక్కల ప్రజలకు ఒకటి లాస్ట్ చుట్టుపక్కల ప్రజలకు ఏం చెప్తారు మీరు? ఎలాంటి వస్తే ఎలాంటి ఆఫర్ ఇవ్వగలుగుతారు?
ఇక్కడ మా దగ్గర అన్ని వెరైటీలు మీకు ఆఫర్లే. అంటే కస్టమర్కి అందరికి కూడా అందుబాటులో ఉండే ధరలతోటి మీకు ఆఫర్లతోటి ప్రతి వెరైటీ పెట్టడం జరిగింది. మీకు శారీస్ కానీ, చుడిదార్లు, కిడ్స్ వేరు, మెన్స్ వేరు, అలాగే లేడీస్ ఈ ఐటమ్స్ ఏదైతే ఎథ్నిక్ వేర్ కావచ్చు, అన్నీ మీకు లేడీస్ అంటే చుడిదార్లు సంబంధించినవి, పిల్ల యూత్కి సంబంధించినవి అన్నీ అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగే ఉంటాయి. ఖచ్చితంగా ఇది నచ్చుతుంది, ఒకసారి వచ్చి చూడండి, నచ్చుతుందని నమ్మకంతో నేను చెప్తున్నాను గ్యారంటీ.